హాయ్ అండి, అందరికీ నమస్కారం. దీపావళి పండుగ అనగానే మనందరి మనసుల్లో దీపాల వెలుగులు, కొత్త బట్టల సందడి, కుటుంబ సభ్యులతో గడిపే సంతోషకరమైన క్షణాలు గుర్తుకు వస్తాయి. ఇది చీకటిని పారద్రోలి వెలుగును ఆహ్వానించే పండుగ. అయితే 2025లో ఈ దీపావళి కేవలం మన ఇంట్లోనే కాదు, కొందరి జీవితాల్లో కూడా సరికొత్త వెలుగును నింపబోతుంది. ఈసారి పండుగ సమయంలో ఆకాశంలో గ్రహాల సంచారం చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. మనం అక్టోబర్ 20వ తేదీన దీపావళి ఆనందంగా జరుపుకుంటున్న సమయంలో ఒక ముఖ్యమైన జ్యోతిష సంఘటన జరగనుంది. మనం చేసే మంచి చెడు పనులను సరైన ఫలితాలను ఇచ్చే దేవుడుగా పేరున్న శనిదేవుడు మీనరాశిలో తన ప్రయాణాన్ని రివర్స్లో అంటే వెనక్కి నడుపుతున్నాడు. దీనిని జ్యోతిష పరిభాషలో వక్రగమనం అంటారు. శనిదేవుడు ఇలా వెనక్కి ప్రయాణించడం, అది పవిత్రమైన దీపావళి పండుగ సమయంలో జరగటం అనేది చాలా అరుదైన శక్తివంతమైన విషయం. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు, కానీ నిజానికి ఆయన న్యాయాన్ని, క్రమశిక్షణను ఇష్టపడే దేవుడు. కష్టపడి పనిచేసే వారికి, నిజాయితీగా ఉండేవారికి ఆయన ఎప్పుడూ మంచి చేస్తాడు. అలాంటి శనిదేవుడు వక్రమార్గంలో ఉన్నప్పుడు దాని ప్రభావం కొన్ని రాసుల వారిపై చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక 4 రాసుల వారికి ఈ సమయంలో అదృష్టం తలుపు తట్టబోతుంది. వారికి లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు శనిదేవుడు అండ కూడా లభించనుంది. దీనివలన వీరి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారికి ఊహించని లాభాలు వచ్చి ఇది ఒక జాక్పాట్ లాంటి అనుభవాన్ని ఇస్తుంది. మరి అంతటి అదృష్టాన్ని అందుకోబోతున్న ఆ 4 రాసులు ఏవి, వారికి ఎలాంటి అద్భుతాలు జరగబోతాయో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ దీపావళి పండుగ జీవితాంతం గుర్తుండిపోయేలా ఉండబోతుంది. శనిదేవుడు ఈ ప్రత్యేకమైన సంచారం మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మీ దశ తిరగబోతుంది. లాటరీ తగిలినట్లుగా ఎక్కడి నుంచో అకస్మాత్తుగా మీ చేతికి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చి పడుతుంది. ఇది మీ ఆర్థిక సమస్యలన్నింటినీ తీర్చి మిమ్మల్ని చాలా బలంగా నిలబెడుతుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆ డబ్బు తిరిగి రాదని ఆశలు వదిలేసుకుని ఉంటే వారే ఆశ్చర్యకరంగా మీ డబ్బును మీకు తిరిగి ఇచ్చేస్తారు. మీ స్నేహితులు లేదా బంధువుల నుంచి కూడా మీకు ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఇది గోల్డెన్ పీరియడ్ లాంటిది. మీ కష్టానికి గుర్తింపు లభించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ వార్తలు మీ చెవిన పడతాయి. ప్రమోషన్స్తో పాటు జీతం కూడా బాగా పెరిగి మీ బాధ్యతలు పెరుగుతాయి. మీ బాస్ మీ పనిని మెచ్చుకొని ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ను మీకు అప్పగిస్తారు. దాన్ని మీరు విజయవంతంగా పూర్తి చేసి అందరి మన్ననలు పొందుతారు. మీ ఆఫీసులో మీకు గౌరవం పెరుగుతుంది. కెరీర్లో మంచి ఎదుగుదల ఉండి భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసుకుంటారు. కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, మీ పనిలో మరి నైపుణ్యం సాధించడానికి ఇది సరైన సమయం. మొత్తానికి వృషభ రాశి వారికి ఈ దీపావళి ఆర్థికంగా, వృత్తిపరంగా ఓ కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ దీపావళి వ్యాపారంలో కాసుల వర్షం కురిపించబోతుంది. మీరు సొంతంగా బిజినెస్ చేస్తున్నట్లయితే మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు వేగవంతమవుతాయి. కొత్త కస్టమర్లు రావటంతో మీ సేల్స్ అమాంతం పెరుగుతాయి. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ఒక పెద్ద డీల్ ఈ సమయంలో ఫైనల్ అవుతుంది. దాని వలన మీకు భారీ లాభాలు వస్తాయి. మీ వ్యాపారాన్ని ఇంకా పెద్దది చేయడానికి, కొత్త బ్రాంచులు తెరవటానికి లేదా కొత్త ప్రొడక్టులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే వారికి కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ లభించవచ్చు లేదా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఒకవేళ మీరు ప్రస్తుత ఉద్యోగంతో సంతోషంగా లేకపోతే ఎంతకంటే మంచి జీతంతో ఒక పెద్ద కంపెనీ నుంచి మీకు ఆఫర్ వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులకు ఈ సమయంలో ఖచ్చితంగా ఒకటి కంటే ఎక్కువ మంచి ఆఫర్లు చేతికి వస్తాయి. చదువు పూర్తి చేసుకొని ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. ఎప్పటి నుంచో నడుస్తున్న కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు లేదా న్యాయపరమైన చిక్కులు ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తీర్పు మీ వైపే వచ్చి మీరు మానసికంగా ఎంతో ప్రశాంతతను పొందుతారు. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా బంగారం వంటి వాటిలో డబ్బులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. మీ పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మకర రాశి. మకర రాశికి కింగ్ ఎవరంటే అది శనిదేవుడే. తన సొంత రాశి కాబట్టి శనిదేవుడు మకర రాశి వారికి ఎప్పుడూ ప్రత్యేకమైన మేలు చేస్తాడు. అలాంటిది ఈ దీపావళి సమయంలో ఆయన వక్రగతి కదలికలో ఉండటం వలన ఈ రాశి వారికి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. ఒక ఇంటి యజమాని తన ఇంటికి ఎప్పుడూ మంచే కోరుకున్నట్లు శనిదేవుడు మకర రాశి వారిని అన్ని విధాలా ఆదుకుంటాడు. ఉద్యోగంలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి కష్టానికి రెట్టింపు ఫలితం కలుగుతుంది. ఆర్థికంగా మీ స్థాయి పెరుగుతుంది. చాలామందికి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కల. ఆ కలను నిజం చేసుకోవడానికి మకర రాశి వారికి ఇది సరైన సమయం. కొత్త ఇల్లు కొనడం లేదా కట్టడం వంటి పనులు వేగంగా పూర్తవుతాయి. లోన్లు వంటివి సులభంగా మంజూరవుతాయి. అలాగే కొత్త కారు లేదా కొత్త బైక్ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటే ఈ పండుగ సమయంలో ఆ కోరిక నెరవేరుతుంది. కుటుంబ జీవితం, ముఖ్యంగా వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి మీ ఇద్దరి మధ్య ప్రేమ, అన్యోన్యత పెరుగుతాయి. మీ బంధంలో ఒక కొత్త శక్తి వస్తుంది. మీ భాగస్వామితో కలిసి ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. డబ్బు రాకడ పెరగడంతో మీ జీవితంలోని చాలా సమస్యలు వాటంతటవే పరిష్కారం అవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి కూడా శనిదేవుడి దయ ఎప్పుడూ ఉంటుంది. ఈ దీపావళి సమయంలో శనిదేవుడి ప్రత్యేకమైన చూపు మీపై ఉండటం వల్ల మీకు ఊహించిన అదృష్టం పట్టబోతుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా మీరు ఫీల్ అవుతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అది సులభంగా పూర్తవుతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో మీ అదృష్టం తారాస్థాయిలో ఉంటుంది. మీరు అస్సలు ఊహించని దారుల నుంచి, ఉదాహరణకు పాత పెట్టుబడులు, పూర్వీకుల ఆస్తులు లేదా బోనస్ రూపంలో మీకు డబ్బు చేతికి అందుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో పాటు కుటుంబ సభ్యుల కోరికలను కూడా తీర్చగలుగుతారు. మీరు ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తుంటే ఈ సమయంలో మీ మనసుకి ఏది అనిపిస్తే అది చేయండి. విజయం మీదే అవుతుంది. ముఖ్యంగా టెక్నాలజీ, భూమి లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఈ సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో, బంధువుల్లో మీ గౌరవం, పలుకుబడి రెట్టింపు అవుతాయి. నలుగురిలో మీకు ఒక ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే మంచి పనులకు ప్రశంసలు దక్కుతాయి. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ఇంతకుముందు భయపడిన పనులన్నీ కూడా ఇప్పుడు చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళి పూర్తి చేస్తారు. మీ వ్యక్తిత్వం మరింతగా వికసిస్తుంది. మొత్తం మీద ఈ 2025 దీపావళి ఈ నాలుగు రాసుల వారికి ఒక టర్నింగ్ పాయింట్ కానుంది. అలాగే ఈ దీపావళి పండుగను అందరూ సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.